నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో అభిజ్ఞలకు సంబంధించిన సామాన్య విషయాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో నిన్న పరచిత్త జ్ఞానాన్ని గురించి చెప్పుకున్నాం. దాన్నే చేతపర్యాయ జ్ఞానము అని అంటూ ఉంటారు. అందులో నిన్న మనము ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పుకోలేదు. అదేమిటి అంటే, పూర్వనివాస జ్ఞానం కోసము అతీత స్కందము లేదా స్కందానికి సంబంధించినది ఏదైనా ఆలంబనమే అవుతుంది. పూర్వనివాస జ్ఞానం కోసము అతీత స్కందము లేదా స్కందానికి సంబంధించినది ఏదైనా ఆలంబనమే అవుతుంది. అది అతీతానికి చెందిన స్కందాలకు సంబంధించిన ధర్మాలలో సర్వజ్ఞ జ్ఞానంతో సమానంగా వేగం కలదిగా ఉంటుంది. ఇదే ఇందులోని విశేషం. ఇక్కడ స్కందాలు అన్నప్పుడు మనము రూపము, వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానాలు ఐదు స్కందాలు అని చెప్పుకున్నాం. ఇందులో రూపం ఒక్కటి వదిలిపెడితే, రూపము భౌతికం కాబట్టి తక్కిన నాలుగు చిత్తము. ఏది? వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన. నాలుగు స్కందాలు అని అన్నప్పుడు ఈయన రూపము తప్ప తక్కిన నాలుగు స్కందాలు అని గ్రహించాలి. ఇక పూర్వనివాస జ్ఞానం కోసం అతీత స్కందము అంటే ఇప్పుడు ఈ నాలుగు స్కందాలు ఉన్నాయి కదా, అందులో గడిచిపోయినవి ఏదైనా కూడా గడిచిపోయిన స్కందము లేదా స్కందానికి సంబంధించినది ఏదైనా కూడా ఆలంబనమే అవుతుంది. అంటే స్కందానికి సంబంధించిన దేని మీదనైనా, అంటే అది వేదనా స్కందము కావచ్చు, సంజ్ఞాస్కందము కావచ్చు, సంస్కార లేదా విజ్ఞాన ఏదైనా కావచ్చు, అది అవన్నీ కూడా ఆలంబనమే అవుతాయి. అది మనము నిన్నటి విషయానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ.
ఈరోజు దివ్యనేత్రానికి సంబంధించిన సామాన్య విషయాలు. దివ్యనేత్ర జ్ఞానము పరిమిత, ప్రత్యుత్పన్న, అధ్యాత్మ, బాహ్య ఆలంబనాలను అనుసరించి నాలుగు ఆలంబనాలలో పనిచేస్తూ ఉంటుంది. ఈ దివ్యనేత్ర జ్ఞానము పరిమితమైనటువంటి, తర్వాత వర్తమానంలో ఉన్నటువంటి తనకు సంబంధించిన లేదా బయటి వాటికి సంబంధించిన ఆలంబనాలను అనుసరించి నాలుగు ఆలంబనాలలో పనిచేస్తుంది. ఎలా? అది రూపాన్ని ఆలంబనగా చేసుకుంటుంది. రూపంతో పరిమితమైనటువంటిది కనుక పరిమిత ఆలంబనం కలది అవుతుంది. నేత్రము ఎప్పుడు రూపాన్ని గ్రహిస్తుంది కదా, అందువల్ల దివ్యనేత్రంతో దూరంలో ఉన్నటువంటి రూపాల్ని దర్శించగలుగుతాడు. అందువల్ల ఇక్కడ రూపము పరిమితమైనటువంటిది కాబట్టి ఈ రూపాలంబనము పరిమితాలంబనం. తర్వాత తెలిసినటువంటి రూపంలోనే పనిచేయటం వలన ప్రత్యుత్పన్న ఆలంబనం కలది అవుతుంది. తనకు తెలిసిన రూపం మీద పనిచేయటం వలన, రూపంలో పనిచేయటం వలన ప్రత్యుత్పన్న ఆలంబనం కలది అవుతుంది. అంటే వర్తమాన ఆలంబనము కలది అవుతుంది. తన కడుపులోని పదార్థాలు మొదలైన వారిని చూసేటప్పుడు అధ్యాత్మ ఆలంబనం అంటే తానే ఆలంబనం అన్నమాట దానికి. తర్వాత ఇతరుల రూపాన్ని చూసేటప్పుడు బాహ్య ఆలంబనం కలది అవుతుంది. ఇలా దివ్యనేత్ర జ్ఞానాన్ని కూడా నాలుగు ఆలంబనాలలో పనిచేసేదిగా తెలుసుకోవాలి. భవిష్య జ్ఞానం కూడా పరిమిత, మహద్గత, అప్రమాణ, మార్గ, అనాగత, అధ్యాత్మ, బాహ్య, అవక్తవ్య ఆలంబనాలను అనుసరించి ఎనిమిది ఆలంబనాలలో పనిచేస్తుంది. భవిష్యత్తు భవిష్యత్తుకు సంబంధించిన జ్ఞానం ఇది కూడా ఎనిమిది ఆలంబనాలలో పనిచేస్తుంది. ఏ విధంగా అంటే ఇది భవిష్యత్తులో కామావచరంలో పుడుతుంది అని తెలుసుకునే సమయంలో పరిమిత ఆలంబనం కలది అవుతుంది. అంటే ఈ ఈ ప్రాణి భవిష్యత్తులో కామావచరంలో పుడుతుంది అని తెలుసుకునే సమయంలో ఆ కామావచరం పరిమితమైంది కాబట్టి పరిమిత ఆలంబనం కలది అవుతుంది. రూపావచర లేదా అరూపావచరంలో పుడుతుంది అని తెలుసుకునేటప్పుడు మహద్గత ఆలంబనము అరూపాలంబనం కలది అవుతుంది.
అంటే అపరిమిత ఆలంబనం అని చెప్పుకోవచ్చు. మార్గాన్ని భావిస్తుంది, ఫలాన్ని సాక్షాత్కరించుకుంటుంది. దీనిని తెలుసుకునేటప్పుడు మార్గాలంబనం కలదిగా అవుతుంది. అది కానీ అది సమాన రూపంతో భవిష్యత్తునే ఆలంబనం చేసుకునేదిగా ఉంటుంది. మార్గాన్ని పెంపొందించుకుంటుంది, ఫలాన్ని సాక్షాత్కరించుకుంటుంది అనే విషయాలను తెలుసుకునేటప్పుడు దానికి ఆలంబనము మార్గమే అవుతుంది. ఆ మార్గం మీద నిలిపి భవిష్యత్తును ఆలంబనంగా చేసుకుంటుంది. అంటే ఇక్కడ మార్గాన్ని ఆలంబనగా చేసుకొని భవిష్యత్తును కూడా తెలుసుకుంటుంది అని. మార్గాలంబనం కలదిగా అవుతుంది, కానీ అది సమాన రూపంతో భవిష్యత్తునే ఆలంబనం చేసుకునేదిగా ఉంటుంది. ఇంతకు ఆలంబనం అంటే ఏమిటి? ఆలంబనం అంటే ఆధారం. దాని మీద చూపును ప్రసరించి, ఆ దివ్య దృష్టిని ప్రసరించి భవిష్యత్తును తెలుసుకోవటం. ఇక్కడ మార్గము ఆలంబనగా అవుతుంది. అక్కడ చేతపర్యాయ జ్ఞానం కూడా భవిష్య జ్ఞానం కలది ఆలంబనగా కలది అయినప్పటికీ ఏడు దినాల లోపలి చిత్తమే దాని జ్ఞానానికి ఆలంబనంగా ఉంటుంది. అది ఇతర స్కందాన్ని కానీ స్కందానికి సంబంధించినది కానీ తెలియదు. స్కందానికి సంబంధించిన జ్ఞానాన్ని కానీ తెలియదు. పూర్వనివాస జ్ఞాన సందర్భంలో చెప్పబడినట్లుగానే భవిష్యత్తుకు సంబంధించినదంతా భవిష్య జ్ఞానానికి ఆలంబనమే. నిన్న చెప్పుకున్న విషయంలోకి మళ్ళీ వెళ్తున్నాం. ఇక్కడ ఈ చేతపర్యాయ జ్ఞానం అంటే పరచిత్త జ్ఞానం కూడా భవిష్య జ్ఞానము ఆలంబనంగా కలది అయినప్పటికీ ఏడు దినాల లోపలి చిత్తమే దాని జ్ఞానానికి ఆలంబనగా ఉంటుంది. భవిష్య జ్ఞానానికి ఆలంబనగా ఉన్నప్పటికీ ఏడు దినాల లోపలి చిత్తమే దాని జ్ఞానానికి ఆలంబనగా ఉంటుంది. అంటే ఇక్కడ వారం రోజుల లోపలి చిత్తమే ఆ జ్ఞానానికి ఆలంబనగా ఉంటుంది అని. అది ఇతర స్కందాన్ని కానీ స్కందానికి సంబంధించిన జ్ఞానాన్ని కానీ తెలియదు. పూర్వనివాస జ్ఞాన సందర్భంలో చెప్పబడినట్లుగానే భవిష్యత్తుకు సంబంధించినదంతా భవిష్య జ్ఞానానికి ఆలంబనమే.
భవిష్యత్తుకు సంబంధించినదంతా అంటే ఈ శరీరము ఇప్పుడు ఈ విధంగా ఉంట ఉన్నది, భవిష్యత్తులో ఇది ఏ విధంగా ఉంటుంది అని దాన్ని ఆలంబనగా చేసుకోవటం, అంటే రేపు ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఆలంబనగా చేసుకోవటం. అటువంటి భవిష్య జ్ఞానానికి సంబంధించినదంతా కూడా భవిష్యత్తు తెలుసుకోవడానికి ఆలంబనమే. నేను అక్కడ పుడతాను దీనిని తెలుసుకునేటప్పుడు అధ్యాత్మ ఆలంబనము కలదిగా ఉంటుంది. నేను అక్కడ పుడతా అని తెలుసుకునేటప్పుడు తానే ఆలంబనం. ఫలానా వాడు అక్కడ పుడతాడు అని తెలుసుకునేటప్పుడు ఆలంబనము బయటి ఆలంబనము. భవిష్యత్తులో మైత్రేయ భగవానుడు పుడతాడు, సుబ్రహ్మ అనే పేరు గల బ్రాహ్మణుడు అతని తండ్రి అవుతాడు, బ్రహ్మవతి అనే పేరు గల బ్రాహ్మణి అతని తల్లి అవుతుంది మొదలైనట్లుగా నామగోత్రాలను కూడా తెలుసుకునేటప్పుడు పూర్వనివాస జ్ఞానంలో చెప్పబడినట్లుగానే అవక్తవ్య ఆలంబనము అవుతుంది. ఇలా భవిష్య జ్ఞానాన్ని ఎనిమిది ఆలంబనాలలో పనిచేసేదిగా తెలుసుకోవాలి. వక్తవ్యము అంటే చెప్పగా కలిగినటువంటిది, అవక్తవ్యం అంటే చెప్పలేనటువంటిది అని అర్థం. యథాకమ్మోపగ జ్ఞానము పరిమిత, మహద్గత, అతీత, అధ్యాత్మ, బాహ్య ఆలంబనాలను అనుసరించి ఐదు ఆలంబనాలలో పనిచేస్తుంది. ఈ కర్మను అనుసరించి కలిగేటువంటి జ్ఞానము ఐదు ఆలంబనాలలో పనిచేస్తుంది. పరిమిత అంటే కామావచర భూమికకు చెందిన కర్మను తెలుసుకునేటప్పుడు పరిమిత ఆలంబనము, రూపావచర అరూపావచర కర్మను తెలుసుకునేటప్పుడు మహద్గత ఆలంబనము, గతాన్ని గురించి తెలుసుకునేటప్పుడు అతీత ఆలంబనము, తన కర్మను తెలుసుకొనడానికి తగినది అధ్యాత్మ ఆలంబనము, ఇతరుల కర్మను తెలుసుకునేటప్పుడు బాహ్య ఆలంబనము కలదిగా ఉంటుంది. ఇలా యథాకర్మోపగ జ్ఞానము ఐదు ఆలంబనాలలో పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ ఇది అధ్యాత్మ ఆలంబనము, బాహ్య ఆలంబనంగా కూడా చెప్పబడింది. ఒకప్పుడు లోపలి రూపంతో, ఒకప్పుడు బయటి రూపంతో తెలుసుకునేటప్పుడు అధ్యాత్మ బాహ్య ఆలంబనంగా ఉండే ఉంటుంది.
ఇదే ఇది లోపలి ఆలంబనము బయటి ఆలంబనము కూడా కలదిగా చెప్పబడింది. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గంలోని సమాధి భావనాధికారంలో అభిజ్ఞావర్ణనం అనే పదమూడవ భాగము అయిపోయింది. అంటే ఇక్కడికి మనము సమాధి భాగాన్ని పూర్తి చేసుకున్నాం. అంటే మొత్తము ఈ విశుద్ధి మార్గ గ్రంథంలో మూడు విషయాలు చెప్పబడ్డాయి: శీలము, సమాధి, ప్రజ్ఞ. అందులో ఈ రోజుతో మనము శీల సమాధుల్ని పూర్తి చేసుకున్నాం. ఈ మూడు భాగాల్లో సమాధి భాగమే చాలా పెద్దది, ప్రజ్ఞాభాగము ఆ తర్వాత వస్తుంది సైజును బట్టి చూస్తే. శీల విభాగము అన్నిటికంటే చిన్నది. రేపటి నుంచి మనము ప్రజ్ఞా భాగాన్ని చెప్పుకుందాం.